భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి, అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన శ్రీ బాల గణేష ఉత్సాహం కమిటీ వారి ఆధ్వర్యంలోనే శ్రీ మనం పూరిలో ఉన్నట్టుగా జగన్నాథ రూపంలో కూడా వినాయకుడిని ఏర్పాటు చేస్తారు. చాలా చాలా గ్రామం నుంచి కూడా తరలి వస్తున్నారు భక్తులు అంతా కూడా. తప్పకుండా చూడండి నా ఛానల్. Okay, bye.
విని ఎరుగని రీతిలో వినాయకుడిని చూడలేదు. అలాగే గవరజగ్గిపాలెం అనే గ్రామంలోని ఈ వినాయకుడిని జై జగన్నాథ స్వామిని తీసుకొచ్చారు. ఎంతో చాలా బాగున్నాడు దేవుడు. చాలా ఆనందంగా కూడా ఉంది గ్రామ ప్రజలందరికీ. ఎక్కడెక్కడి నుంచో కూడా చాలా మంది ప్రజలందరూ కూడా ఎక్కడెక్కడి నుండి చూడడానికి వస్తున్నారు ఈ గవరజగ్గిపాలెం జై జగన్నాథ స్వామిని. అలాగే ఇంకా మా జగన్నాథ స్వామి వినాయకుడు ఆ రూపంలో అందరినీ కూడా ఆశీర్వదించి దీవించాలని జగ్గిపాలెంలో అందరినీ జై జగన్నాథ స్వామి దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. అలాగే కూడా ఈ నవరాత్రులు అన్నారు రోజుకు కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ మహిళలు రోజుకి పారాయణాలు అవి చేస్తారు. నిత్యం దీపారాధనలు, భజనలు అన్నీ కూడా రోజుకు కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అందరూ కూడా జై జగన్నాథ స్వామి, జై జగన్నాథ స్వామి.
మన వైజాగ్లోనే గబర్జగ్గిపల్లి గ్రామంలో, తర్వాత గాజువాక హెచ్పి కాలనీలోనే రెండు దిక్కలు ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఇంకెక్కడ కూడా ఏర్పాటు చేయలేదు. మనకి ఈ విగ్రహాలు మనకి గవరజగ్గిపాలెం అదృష్టం భావించుకోవచ్చు. ఇక్కడ ఎంత ఆ జగన్నాథ రూపంలో ఈ విగ్రహాలు ఏర్పాటు చేసినందుకు మనం చాలా అదృష్టవంతులు. కాబట్టి మన అందరూ కూడా ఈ భగవంతుని మా అష్ట ఆరోగ్యంలో సుఖంగా ఉండాలని మనం కోరుకుందామని మొక్కుకుంటున్నాం.
ఇక్కడ తిరిగి పెట్టే.
<laughs>
ఇక్కడికి ఇవాళ భజన ఉంది, మ్యాట్లు కంపలు కొత్త కావాలి.
ఆ వ్యాన్ రమ్మను, రెండు వేల సెట్ ఎక్కించుకెళ్ళిపోతుంది.
ప్యాడ్స్ పెట్టారు మా ప్యాడ్స్ పెట్టారు, అది లోపలికి ఇది అవ్వదు.
కిరణాలు బ్రిడ్జ్ దాటుతారు కదా, ఫస్ట్ బ్రిడ్జ్ దాటుతారా? ఆ బ్రిడ్జ్ దాటుతుండగానే లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్ తీసుకోండి. ఆ రోడ్డు వచ్చి ఆ పక్క రోడ్డు లేదా రామాలయం, గవర్నమెంట్ తిరుమల రామాలయం అని అడగండి, చెప్పేస్తారు. రామాలయం, రామాలయం బాబు. అయిపోయింది గుళ్ళ మైకు, ఇప్పుడు గుళ్ళ మైకు గుళ్ళ ఇచ్చేయండి.
విలోచని పద్మ విలాసని విశ్వదురే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని.
రాధకమ్మారా, ఎన్ని జన్మలైనా నీ మాల వేసుకుంటాం, ఎన్ని జన్మలైనా మీ మాల
మాయ అది చూస్తే ఆనందమే మాయ.
డైరెక్ట్గా ఈ కప్ సంబ్రాణిని ఇలాగ డైరెక్ట్గా మనము ఫైర్కి అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా దాన్ని వెలిగించి కాస్త అది వెలిగిన తర్వాత ఎక్కువ టైం అయితే పట్టట్లేదు, త్వరగానే ఇది మనకి ఇలా వెలిగిపోతుంది. అలా వెలిగిపోయిన తర్వాత దాన్ని తీసేసి ఏదైనా ఒక బౌల్లో లాగా పెట్టేసుకొని మనం ఇంట్లో వేసుకుంటే ఆ పూజలు చేసుకున్నప్పుడు మనకు ఎలా వేసుకున్న.